ఉరవకొండ నియోజకవర్గ కేంద్రంలోని శ్రీ గాంధీ హరిజన హాస్టల్ను కాపాడుకోవాలి. అది ఆక్రమణదారుల చేతుల్లోకి పోవడం వల్ల ఆ ఉరవకొండ, వజ్రకరూరు, విడపనకల్లు ఆ నియోజకవర్గ పరిధిలోని హరిజనులకు తీవ్రమైనటువంటి అన్యాయం, మోసం జరిగే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి శ్రీ గాంధీ హరిజన హాస్టల్ను కాపాడుకోవాలని చెప్పేసి రేపు అనంతపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వంట వార్పు కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ విషయాన్ని తెలియజేయడానికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, మరి కలిసి వచ్చే భాగస్వామ్య ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో రేపంతా కూడా వంట వార్పు కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుకు రావాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరుగుతుంది. మరి శ్రీ గాంధీ హరిజన హాస్టలు ఆ రోజుల్లో గట్టు వెంకట రమణప్ప అనే ఒక మహనీయుడు హరిజన ఉద్ధరణ కోసం ఒక ఎకరా అరవై ఐదు సెంట్లు ఐదు వందల ముప్పై మూడు బి వన్లో ఒక భూమిని కోట్లాది రూపాయలు విలువ చేసే భూమిని హరిజనోద్ధరణ కోసం దానం చేయడం జరిగింది. మరి ఆ భూమి ఆ భూమి పంతొమ్మిది వందల నలభై ఒకటి నుంచి రెండు వేల ఏడు వరకు శ్రీ గాంధీ హరిజన హాస్టల్ పేరు మీదనే రెవెన్యూ రికార్డుల్లో ఉండడం ఒక రకమైతే, రెండు వేల ఎనిమిదిలో రెండు వందల అంటే ఒక పద్దెనిమిది నంబర్ పెట్టేసి ఖాతా నంబర్ ఏర్పాటు చేసి అబ్దుల్ అనే వ్యక్తికి ప్రైవేటు పరంగా దాన్ని అడ్డుగోలుగా రెవెన్యూ రికార్డులకు నమోదు చేయడం జరిగింది. మరి ఈ ఒక ఎకరా అరవై ఐదు సెంట్ల భూమిలో కొంత ఇరవై మూడు సెంట్ల భూమిని లెదర్ సొసైటీ కూడా అప్పగించడం జరిగింది తప్ప మిగతా భూమి ఒక్క సెంటు కూడా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పోవడానికి వీలు కాదు, వీలు లేదు. అది ఎప్పటికైనా హరిజనులకు లేకుంటే నిమ్న అంటే ఎవరైతే పీడిత కులాల అయ్యేటోళ్ళు ఉంటారో వాళ్ళ అభివృద్ధి చైతన్యానికి ఉపయోగపడాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి చాలా మంది ఉద్యమ నాయకులు కోరుకోవడం జరుగుతుంది. అట్లా కాకోకుండా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి కొంతమంది రాజకీయ నాయకులు మరియు రెవెన్యూ అధికారులు కోట్లాది రూపాయలు డబ్బులు అక్రమంగా సంపాదించవచ్చనే ఒక ఉద్దేశంతో ఆ భూమిని అడ్డుగోలుగా ఇప్పటి వరకు రెవెన్యూ రికార్డుల్లో శ్రీ గాంధీ హరిజన హాస్టల్ పేరు మీద లేకోకుండా హోల్లో పెట్టేసి దాన్ని అమ్ముకోవాలి అనే ఆలోచనతో దుర్బుద్ధితో ఉంటున్నటువంటి ఈ రెవెన్యూ అధికారులు దాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి రాజకీయ నాయకుల పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది. మరి అదే బాటలోనే రేపటి దినం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పది గంటలకు వంట వార్పు కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి ఆ కార్యక్రమానికి ఈ జిల్లాలోని అన్ని వర్గాల ప్రజలు కలిసి వచ్చి ఈ వంట వార్పు కార్య కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, రేపు జరిగే ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ఇప్పటికే చాలా నిర్లక్ష్యం వహించారు. ఎన్నిసార్లు అంటే దాదాపు ఆరు సంవత్సరాల నుంచి ఉరవకొండ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక మంది ఉద్యమ నాయకులు ఈ అర్జున గాంధీ అర్జున హాస్టల్లో ఆన్లైన్లో ఎక్కించండి అని చెప్పేసి అన్ని ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ప్రతిపక్ష అధికార పక్ష నాయకులను కూడా మొరపెట్టుకోవడం జరిగింది. మరి అధికార పార్టీ నాయకులు కానీ ప్రతిపక్ష పార్టీ నాయకులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఎవరు పట్టించుకోకుండా దాన్ని కాలయాపన చేస్తూ ఆ కోట్లాది రూపాయల విలువైన భూమిని అడ్డ అడ్డదారుల్లో అమ్ముకోవాలని చూస్తున్నటువంటి వారు చాలా దుర్మార్గులుగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు మార్పు మార్పు రావాలి. అర్జునోద్ధరణకు అంటే శ్రీ గాంధీ అర్జున హాస్టల్ పేరు మీద ఒక ఎకరా అరవై ఐదు సెంట్ల భూమిని ఖచ్చితంగా ఆన్లైన్లో నమోదు చేసేంత వరకు ఈ ఉద్యమాలను మరింత ఉధృతం చేస్తే పోరాడి సాధించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. జై భీమ్.